ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నరదిష్టి కనుదిష్టికి మంచి పరిష్కారం అయితే చెప్పబోతున్నాను. నరదిష్టి కనుదిష్టి. మరి ఈ నరదిష్టి కనుదిష్టి అనేది మనిషిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మనిషి జీవితం పైన, ఆ కుటుంబం పైన ఈ నరదిష్టి కనుదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నరుడి యొక్క కన్ను దిష్టికి నాపరాయి కూడా పగులుతుంది అని పెద్దల యొక్క నానుడు ఉంది. అంటే నరుడు యొక్క చూపు పడిందంటే నాపరాయి ఎంతో బలంగా ఉంటే బండే ఉండే నాపరాయి కూడా, అంటే ఇనుప సుత్తులతో కొట్టినా కూడా పగలనటువంటి నాపరాయి మనిషి యొక్క నరుడు యొక్క దృష్టికి పగిలిపోతుంది. నరుడు యొక్క దృష్టిలోని దిష్టి ఉంటుంది. ఈ దిష్టే ఆ దృష్టి ద్వారానే దిష్టి వస్తుంది. ఈ దిష్టి అనేది మనిషి యొక్క జీవితాన్ని అందపాతాళంలోకి తొక్కిపడేస్తుంది. ఆ కుటుంబం కూడా చాలా చిన్న భిన్నం అయిపోతుంది. చూడండి, బాగున్న కుటుంబం అనేది చాలా చక్కగా ఎలాంటి సమస్యలు లేకుండా చాలా హాయిగా ఆనందంగా గడిచిపోతున్న ఒక కుటుంబం పైన నరదిష్టి పడింది అంటే, నరుడు యొక్క దృష్టి పడింది అంటే ఆ దృష్టి ద్వారా దిష్టి ఉంటుంది. ఆ దిష్టి ద్వారా ఆ కుటుంబం అనేది అందపాతాళంలోకి వెళ్తుంది. ఇంకా మరొక విషయం ఏంటంటే, మనిషి కంటికి పంటికి విషం ఉంటుంది. మనిషి యొక్క కంటితో గనక ఒక మనిషి యొక్క కంటితో ఒక నీచ బుద్ధితో, వక్ర బుద్ధితో, అసూయతో, ఆక్రోషంతో ఒక కుటుంబాన్ని చూశాడు అంటే ఆ కుటుంబం అనేది ఆ యొక్క మనిషి యొక్క కంటి విషానికి ఆ కుటుంబం అనేది చాలా ఇబ్బంది పడుతుంది. అలాగే మనిషి కంటికి పంటికి విషం ఉంటుంది. చూడండి, పన్నుతో ఘాటు పడినప్పుడు మనిషి యొక్క పంటికి, అంటే సాధారణ ప్రాణుల కన్నా కూడా మనిషి యొక్క పన్ను విషమైంది. అంటే పన్ను పంటి కంటికి విషం ఉంటుంది. కాబట్టి ఆ విష ప్రభావం అనేది ఆ జీవితం పైన చాలా బాగా పడుతుంది. మరి ఈ ఈ బారిన పడ్డవాళ్ళు, నరదిష్టి కనుదిష్టి బారిన పడ్డవాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. అంటే వారికి తెలియదు, జీవితంలో ఏం జరిగిందో తెలియదు. కానీ అప్పటిదాకా బాగున్న మేము ఎందువల్ల మాకు ఇంత నష్టం జరుగుతుంది, అసలు మేము ఏ తప్పు చేశాము, మేము బాగానే మా పని మేము చూసుకుంటున్నాం కదా, కానీ మాకు ఎందుకు కలిసి రావట్లేదు, ఇంతకుముందు నాలుగు వైపుల నుంచి ధనం వచ్చేది, అందరూ మాతో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు, చాలా ఆనందంగా ఉండేవాళ్ళు, సమాజంలో మాకు మంచి పలుకుబడి ఉండేది, కానీ ఏమైంది హఠాత్తుగా మా జీవితం ఎందుకని ఇలా తయారైంది అని ఎప్పుడు బాధపడుతూ అన్ని నష్టాలే జరుగుతూ ఉంటాయి.
ఒకటి వెనక ఒకటి క్రమం తప్పకుండా నష్టాలు. కుటుంబంలో ఒకరికి బాగుంటే ఇంకొకరికి బాగోదు, తల్లికి బాగలేకపోతే తర్వాత పిల్లకి బాగోదు, పిల్లకి లేకపోతే భర్త, ఇలా అనారోగ్య పాలవటం, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల పాలు, నష్టాలు, కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా నరదిష్టి కనుదిష్టి ద్వారానే వస్తూ ఉంటాయి. మరి ఈ నరదిష్టి కనుదిష్టికి చాలామంది తాయివీధులు వేయించుకోవటం, యంత్రాలు పెట్టుకోవటం, మూలికల దగ్గర పెట్టుకోవడం ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మంచిదే. కానీ మీరు అవి చేసినా కూడా ఫలితాలు రాని వాళ్ళు ఒక్కసారి ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేయండి. ఈ వీడియో అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఎందువల్లంటే మూలికా తంత్రాల నుంచి నేను నేర్చుకొని, రహస్యాలు నేర్చుకొని సేకరించి వాటిని దాచుకోకుండా అందరూ బాగుండాలని లోక కళ్యాణం కోసం నేను ఈ వీడియోలు చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీరు ఎలాంటి శ్రమ ఖర్చు లేని ఒకసారి ప్రయత్నం చేయండి. ఒక్కసారి మన పరిహారాన్ని మీరు ప్రయత్నం చేశారు అంటే మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక మీరే పది మందికి చెప్తారు. గతంలో చాలామంది ఇక మేము చనిపోదాం అనుకుంటున్నాం, మా పరిస్థితి దారుణంగా పడిపోయింది, మా జీవితం అయిపోయింది అనుకున్న వాళ్ళు కూడా మన వీడియోలు చూసుకొని చాలామంది బాగున్నారు. నాకు చెప్తున్నప్పుడు చాలా ఆనందం వేస్తుంది. కాబట్టి మీరు ఒక నమ్మకంతో చేయండి, ఇది ఏదో సరదాగా చేయొద్దు. వీడియో కన వీడియో కనపడింది కదా ఒకసారి చూద్దాంలే చేద్దాంలే అన్నట్టు ఎప్పుడు చేయకూడదు. మనం ఒక దైవాన్ని బలంగా నమ్ముతాం. ఈ గుడికి వెళితే నాకు మంచి జరుగుతుంది అని నమ్మి వెళ్తాం. కానీ అనుమానంగా మనకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అసలు జరుగుతుందా జరగదని ఎప్పుడు మనం అనుకోం. అలాగే పరిహారం కూడా దైవంతో సమానమే. ఇవన్నీ దైవిక విషయాలే. వీటిని కూడా మన అనుమానంతో అవుతుందా అవ్వదా ఇలా ఎప్పుడు చేయకూడదు. అవుతుంది అని మాత్రమే చేయాలి. మరి ఇప్పుడు ఆ పరిహారం ఏంటో చూడండి. నరదిష్టి కనుదిష్టి ఎంత తీవ్రంగా ఉన్నా, మిమ్మల్ని ఎంత ఇబ్బందులు పెడుతున్నా మీకు తక్షణమే విముక్తి లభిస్తుంది. తక్షణమే మీ జీవితంలో ఒక మార్పు కనబడుతుంది. మీరు ఏ పని చేసినా ఆ పని విజయవంతం అవుతుంది. మీరు వెళుతున్న దారిలో ఎలాంటి అడ్డంకులు, ఎలాంటి మృత్యు భయాలు, శత్రు భయాలు లాంటివి ఏమీ ఉండవు. అద్భుతంగా పనిచేస్తుంది పరిహారం. అదిగో చూడండి ఒకసారి. వృక్షాలే దేవతలు. మనం వృక్ష వృక్షాలనే మనం పెంచాలి. ఎందుకంటే వృక్షాలే మూలికలు, మొక్కలు, చెట్లు ఇవన్నీ మూలికలు. మూలికల్లోనే మహిమలు ఉన్నాయి. ఒక తావీజు వేయాలన్నా తావీజులో మూలిక ఖచ్చితంగా పెట్టాల్సిందే. లేదంటే ఒక హోమం చేయాలన్నా మూలికలు వేయాల్సిందే. ఒక పరిహారం చేయాలన్నా మూలికలు సంబంధించే ఉంటాయి. చూసారా, దీన్ని సిరాకాయల చెట్టు అంటారు. కొన్ని ప్రాంతాల్లో పుల్చేరు చెట్టు అని కూడా అంటారు.
సిరాకాయల చెట్టు, నల్లటి కాయలు ఉంటాయి. ఈ చెట్టు ఎక్కడైనా సరే మీ ఇంటి చుట్టుపక్కల లేదంటే మీ పక్క ఊర్లో కనిపించినట్లయితే మీరు ఈ చెట్టు వద్దకి తక్షణం వెళ్ళిపోండి. నరదిష్టి కనుదిష్టితో బాధపడే వాళ్ళు ఆలస్యం అనేది చేయకూడదు. ఆలస్యం అమృతం విషం. మరి ఈ చెట్టు వద్దకి మీరు వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క వీడియోలో మనం చెప్పుకున్నట్టుగానే ముందు చెట్టు యొక్క మొదలు భాగాన్ని మొదలు భాగంలో నీళ్లు పోయాలి, దాహం తీర్చాలి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. ముఖ్యంగా మనం చెట్టుని తాకాలి అనుకున్నప్పుడు, మనం చెట్టుకు పరిహారం చేయాలనుకున్నప్పుడు మనం ఉపవాసంతో ఉండాలి, ఉపాసన శక్తితో ఉండాలి. మరి ఉపవాసం అంటే ఏంటి? ఏం తినకుండా ఉండటం, నిష్టగా ఉండటం. అలాగే ఉపాసన శక్తి, మనం చెట్లని మనం దైవాలుగా భావించి మనం ఇంట్లో ఏ తప్పులు లేకుండా దైవం పైనే మనసు నిమగ్నమై ఎలా అయితే ఉంటామో మనం ఆ విధంగా ఇక్కడ మనసు పైన అక్కడ నిమగ్నమై ఉండాలి చెట్ల పైన కూడా. అంటే చెట్లే భగవంతుడు. మన ఇష్ట దైవాన్ని, కుల దైవాన్ని, మన గ్రామ దేవతని ఆ పరిహారం చేస్తున్నంతసేపు చెట్లు మనం చూసుకోవాలి. తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో మూడు రకాల గింజల్ని మీరు తీసుకోండి. ఏదైనా కానీ కందులు, పెసలు, అరికెలు కానీ, సామెలు కానీ ఇలా ఇవి ఉన్నాయి, సిరిధాన్యాలు ఏదైనా సరే మూడు రకాల గింజల్ని నానబెట్టిన గింజలు ఒకరోజు ముందుగా వీటిని మీరు నానబెట్టుకొని ఈ గింజలని తీసుకొచ్చేసి దాహం తీర్చిన చెట్టు యొక్క మొదలు భాగంలో మూడు ఆకులు పెట్టేసి మూడు ఆకుల పైన మూడు గుప్పెళ్ళు మీరు పెట్టవలసి ఉంటుంది. తర్వాత మీకు అవకాశం ఉండి తిరగలిగే ప్రదేశం ఉండి ఎలాంటి ఇబ్బంది లేకపోతే చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చెయ్యండి. ఇరవై ఒక్క ప్రదక్షిణ చెయ్యండి. ప్రదక్షిణ చేసే అవకాశం లేకపోతే చెట్టుకు ఒకసారి మీరు మొక్కండి. ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే తిరుగుతున్నప్పుడు మీ యొక్క బాధలు, అంటే అప్పటిదాకా మీరు ఎవరికైతే చెప్పుకుంటే పలుచదనం అయిపోతాము అని బాధపడుతున్నారు, ఇక్కడ చెట్టుకు చెప్పుకోండి. చెట్టు చెట్టుకు ప్రాణం ఉంటుంది. చెట్టు మన యొక్క మొరని, బాధని ఆలకిస్తుంది. మన సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా చెట్టు మనకి ఆశీస్సులు అందిస్తుంది. ఈ విధంగా మీరు చేసిన తర్వాత ఈ చెట్టు యొక్క అదిగో చూడండి, చివర ఉన్న మూడు పుల్లలు మీరు తీసుకోండి. అంటే ఒక ఒక జాన జానంత మొక్కని మీరు విరుచుకోండి. దీనిని మూడు పుల్లలుగా చేయండి. మూడు పుల్లలుగా చేసి ఈ మూడు పుల్లల్ని పసుపు నీళ్ళలో ఒక రోజంతా కూడా నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఈ మూడు పుల్లల్ని ఒక పసుపు కానీ లేదంటే ఎరుపు కానీ సిల్క్ దారం, ఈ దారంతో మూడు ముళ్ళు వేసి బంధనం చేయండి, బంధించండి. ఈ మూడు యొక్క పుల్లల్ని చేస్తున్నంతసేపు మీ యొక్క బాధను చెప్పుకోండి. నరదిష్టి సమస్య తీరాలి అనే మాత్రమే చెప్పుకోండి. తర్వాత దీనిని మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టండి. పై భాగంలో ఈ మూడు పుల్ల మనం గుమ్మడికాయలు కడుతూ ఉంటాం నరదిష్టి కోసం.
కొన్ని నిమ్మకాయలు కడుతూ ఉంటాం, కొన్ని ఎర్రగడ్డి ఎర్ర గుడ్డ మూటలు కడుతూ ఉంటాం, కొన్ని మూలికలు కడుతూ ఉంటాం. దీన్ని మూడు పోగుల దారంతో లేదంటే ఎరుపు పసుపు దారంతో ఈ మూడు పుల్లల్ని ముడివేసిన దీనిని ఇంటిపై గుమ్మానికి కట్టండి. కట్టి దానికి పసిరి పది ప్రతిరోజు కూడా పసుపు నీళ్ళతో శుద్ధి చేస్తూ ధూపం వేస్తూ ఉండండి. ఉదయం సాయంత్రం. ఉదయం మీకు కుదరపోయినా సాయంత్రం సమయంలో ఖచ్చితంగా సంధ్యా సమయంలో మీరు ధూపం అయితే వేస్తూ ఉండండి. ఈ రకంగా మీరు చేస్తూ తర్వాత మీ యొక్క ఇంటి గుమ్మానికి ఏదైనా సరే తీగజాతి మొక్కని ఖచ్చితంగా మీ యొక్క ఇంటి గుమ్మానికి పాకేలా చేసుకోండి. అలాగే మీ ఇంట్లో సరస్వతి మొక్క లేదంటే నల్ల ఉమ్మెత్త లేదంటే తెల్ల జిల్లెడు, ఈ మూడు మొక్కల్లో ఏదో ఒక మొక్క మీ ఇంట్లో ఉండేలా చేసుకోండి. మీ యొక్క ఇంటి గుమ్మానికి గుమ్మడి, సొర, బీర, కాకర, ఇలా దోస, ఇలా తీగజాతి మొక్కలు ఏదో ఒకటి ఎప్పుడు సంవత్సరం పొడుగుతుండేలా ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా చేశారు అంటే నరదిష్టి కనుదిష్టి అనేది మీ దరిదాపులో కూడా రాదు. మీ జీవితంలో చాలా స్పష్టమైన మార్పు వెంటనే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.